హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. బెండకాయ ఫ్రై అనేది ఇంకో విధంగా ఎలా చేయాలి అనేది లాంగ్ వీడియోలో చూపించేస్తాను. మొన్న షార్ట్ వీడియోలో మీకు పిల్లల కోసం చూపించాను. అలాగే సింపుల్గా చాలామంది పప్పులు తిన్న వాళ్ళకి మొన్న చూపించాను. ఇప్పుడు మనం తాలింపు వేసుకుని ఎలా చేసుకుంటారు అనేది చూపించేస్తాను. ముందుగా బెండకాయని కడిగేసుకుని క్లీన్ చేసుకుని చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేసుకోండి. ఇంకా మనకి పోపుకి వెల్లుల్లిపాయ, పచ్చిమిర్చి, పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఉండాలండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టేసుకుని 3 స్పూన్స్ ఆయిల్ వేసేసుకుని మన పోపు ఉంది కదండి, ముందుగా వెల్లుల్లిపాయలు చితక్కొట్టుకుని వేసుకోండి. అంత అంటే ఆల్రెడీ అవి చితకొట్టకపోతే మొహం మీద కొడతాయి. ఆ తర్వాత పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర మొత్తం అన్నీ వేసేసేయండి. వేసేసి బాగా ఫ్రై చేసేయండి. సింపుల్గా వండడానికి నేను ఈ ప్రాసెస్ని ఫాలో అవుతానండి. ఎప్పుడైనా సరే మనం సాంబార్ కానీ పప్పుచారు కానీ వాటిలో సైడ్ డిష్గా ఫ్రై అనేది ఉండాలి అనుకుంటే చాలా ఈజీగా అయిపోద్ది ఈ ప్రాసెస్. ఇవన్నీ పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ దోరగా వేయించేసుకోవాలండి. వేయించేసుకుని అప్పుడు మనం బెండకాయ ముక్కలు అనేది వేసుకోవాలి. బెండకాయ అనేది మనం తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఎందుకంటే బెండకాయలో గుజ్జు ఉంటుంది కదండి, దానికి జిగురు తత్వం ఉంటుంది, దాన్ని మనం ఇష్టపడం కానండి. ఎవరైతే కాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు కొంచెం ఈ చిట్కా అనేది పాటించి ఒక 1 మంత్ ఒకసారి ట్రై చేసి చూడండి. కళ్ళు మూసుకుని తాగేయాలండి. మన హెల్త్ గురించి అన్న ఆలోచించి కళ్ళు మూసుకుని తాగేసిన షుగర్ కూడా తగ్గిద్దండి దీనివల్ల. తాగేసామనుకోండి ఒక్క 1 మంత్ అలా కంటిన్యూగా ఫాలో అవ్వండి. ఇంకా మ్యాథ్స్ అనేవి ఎందుకు బాగా వస్తాయి అనేది ఒక నానుడు ఉంది. ఏంటంటే బెండకాయలు అనేది తినడం వల్ల పిల్లలకి బ్రెయిన్ అనేది షార్ప్ అవుద్ది, మ్యాథ్స్ వస్తాయి అని ఎప్పటి నుంచో మా చిన్నప్పుడైతే మా టీచర్స్ చెప్పడం, అమ్మ వాళ్ళు చెప్పడము, ఏదో ఒకటి చెప్పి పెట్టడం అలా ఉండేది. ఇప్పుడు మన పిల్లలు అయితే తిన్నంటారు, కానీ వాళ్ళకి చెప్పాలి మనం కూడా. తినడం వల్ల మ్యాథ్స్ అనేవి బాగా వస్తాయంటే కొంచెం వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపించి తినడం అదే చేస్తారు. అందుకని బెండకాయని ఏదో రూపంలో ఎక్కువగా తీసుకుంటే మంచిదండి. బెండకాయ అనేది ఏ పులుసులో కానీ ఇంకా పప్పుచారులో కానీ సాంబార్లో కానీ ఇది ఉంటేనే కొంచెం అదో రకమైన టేస్ట్ వస్తుంది అనేది నా అభిప్రాయం అండి. చిన్నప్పుడు మనకేమో మన పేరెంట్స్, మన టీచర్స్ ఎలాగైతే చెప్పారో మనం కూడా పిల్లలకి అలాగే చెప్పి ఈ బెండకాయ అనేది తినిపిస్తా అలవాటు చేయాలండి. నేనైతే గట్టిగా నమ్ముతాను, బెండకాయ తినడం వల్ల బ్రెయిన్ షార్ప్ అవుద్ది, మ్యాథ్స్ అనేవి కంపల్సరీ వస్తాయండి. ఎవరైనా ట్రై చేసి చూడండి. మన ప్రాసెస్లోకి వెళ్ళిపోతే మనం బెండకాయ ముక్కలు వేసుకుని ఉప్పు, పసుపు, కారం వేసుకుని మగ్గ పెట్టుకునే ఉండాలండి. మగ్గ పెట్టుకున్న తర్వాత ఏమవుతుందంటే అది కొంచెం దగ్గరగా అయిపోయిన తర్వాత లాస్ట్లో మనం ధనియాల పౌడరు ఇంకా గరం మసాలా పౌడరు, కారము లాస్ట్లో వేసుకునండి. బాగా కలిపి పెట్టేసుకుని 2 సెకండ్స్ అనేది దాన్ని బాగా మగ్గపెట్టాలి. అంతే, ఎక్కువసేపు ఉంచకూడదండి, ఎందుకంటే మళ్ళీ మాడిపోతుంది. అది మసాలా ఫ్లేవర్ అనేది మనకి మాడు వాసనగా వస్తుంది. ఇవన్నీ కలిసి కలిపెట్టేలాగా ఇంకో విషయం చెప్తాను. జీవితంలో మనం గెలవాలంటే మనం ఎప్పుడు గెలవాలి అని ఆలోచిస్తాం కదండి. అందుకని మనకి ముందుగా ఉండాల్సిన క్వాలిటీ ఏంటంటే పట్టు విడుపు అనేవి రెండు ఉంటాయి కదా, ఆ రెండింటిని మనం పాటిస్తే ఎప్పటికైనా మనమే గెలుస్తాము. ఫర్ సపోజ్ ఒక ఎగ్జాంపుల్కి చెప్తాను. ఎవరైనా మనల్ని లైఫ్లోనే ప్రతి ఒక్క లైఫ్లో ఏదో ఒక ఇన్సిడెంట్ ఉంటుంది, ఏదో ఒక సమస్య ఉంటుంది, ఉండకుండా ఏమి ఉండదు. ఏ ఇంటి డోర్ కొట్టినా వాళ్ళు ఏదో మనం ఏమనుకుంటాం అంటే పక్కన వాళ్ళు బాగున్నారు కదా, హాయిగా ఉన్నారు అనుకుంటాం. అది ఎప్పుడూ కరెక్ట్ కాదు. మనకి ఎలా సమస్యలు ఉన్నాయో వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తగ్గట్టుగా ఉంటాయి. అందువల్ల మనం ఏం చేయాలి అంటే మనం అనుకుంటాం కానండి, చిన్నోడికి చిన్న కష్టము, పెద్దోడికి పెద్ద కష్టం అని మనం ఎప్పుడైనా గ్రహించగలగాలి. అలాగే సీత కష్టం సీతది, పీత కష్టం పీతది అని ఎందుకంటారంటే దీనివల్లే మన ఆ వేళ వెళ్తున్నప్పుడు కొన్ని కొన్ని అడ్డంకులు తగిలినప్పుడు మనం వాటిని అధిగమించి వాటిని పట్టుగా పట్టేసుకుని ఉండకుండా ముందుకు సాగిపోతూ ఉండాలండి. ఒక అబద్ధాలు ఆడే వాళ్ళు కనపడతారు, ఒక నిజాలు చెప్పేవాళ్ళు కనపడతారు, వాళ్ళు పర్ఫెక్ట్గా ఉండేవాళ్ళు కనపడతారు, ఒకళ్ళు పర్ఫెక్ట్గా లేని వాళ్ళు కనపడతారు. వీళ్ళందరినీ మనం అనేది మనం అవి పట్టుకుని కూర్చుంటూ ఉంటే లైఫ్ అనేది ఇంకా ఎక్కడికక్కడ డిస్టర్బ్ అవుతూ ఉంటుందండి. మనం నవ్వుతా తీసుకుని పోవడమే. వాడు బాగున్నాడు, వాడు ఇలా ఉన్నాడు, నేను ఎలా ఉన్నాను ఏంటి అని చెప్పేసి ఎప్పుడు మనం ఫీల్ అవ్వకూడదండి. మనకున్నంతలో మనం దాన్ని సరి చేసుకుంటూ హాయిగానే జీవితం గడపాలి. మనం ఫ్రై అనేది రెడీ. Please subscribe.